Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మనం ఇప్పుడు ఉదయకాలంలో దేవునికి ఒక కీర్తన పాడుకుందాం. స్తుతి స్తోత్రార్హుడా, పరమా పూజ్యుడా, వర్ణనతీతుడా, ధవళవర్ణుడా, స్తుతి స్తోత్రార్హుడా, పరమా పూజ్యుడా, వర్ణనతీతుడా, ధవళవర్ణుడా, రత్నవర్ణుడ రిక్తుడవైతివి, రత్నవర్ణుడ రిక్తుడవైతివి, ముక్తినిచ్చిన దాత నీకిదే వందనమందుకొనుమయ్యా. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవ మాదు వందనమందుకొనుమయ్యా. వాక్యము చదువుకుందాము. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ఇక్కడ యేసు ప్రభు వారే స్వయంగా చెప్పినటువంటి మాట, సమరయ స్త్రీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడికి రాగానే దేవుని ఏ విధంగా ఆరాధించాలి అనేటువంటి విషయాన్ని, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంటాడు. ఆరాధన అంటే దేవుని స్తుతించడం అని అర్థం, దేవుని మనము ఘనపరచడం అని అర్థం, దేవుని మనము పొగడడం అని అర్థం. కనుక మనము దేవుని నిత్యము పొగిడే వారంగా, నిత్యము ఆరాధించే వారంగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. మార్చబడినటువంటి ప్రజలు, దేవుని బిడ్డలు, దేవుడు చేసిన మేళ్ళను బట్టి, దేవుడిచ్చిన రక్షణను బట్టి నిత్యం ఆయన స్తుతిస్తారు. 113వ కీర్తనలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి, ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతించబడునుగాక. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఇదేనండి, దేవుని నామము స్తుతి నొందదగినది. ఎందుకంటే ఆయన సర్వ మానవాళి పాపాల కొరకు తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి ఆయనని మన కొరకు సిలువలో అప్పగించాడు. ఎంత పెద్ద ప్రేమ, ఎంత గొప్ప కనికరము, జాలి మన మీద దేవుడు చూపించిన దాన్ని బట్టి ఆయన నామాన్ని మనం నిత్యము స్తుతించే వారంగా ఉండాలనేది దేవుని యొక్క కోరిక. కాబట్టి మనం ఆరాధించే వారం మరి దేవునికి ఎట్లా ఆరాధించాలి? చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో 15వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలమును అర్పిస్తుము అంటారు. కనుక యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి మనము స్తుతి ఆరాధన చేయాలి. ఆయన నామాన్ని ఒప్పుకుంటూ ఆయన నామంలో ప్రార్థన చేయాలి. ఆయన నామంలో దేవునికి స్తుతి అర్పించాలి. మన జిహ్వ ఫలం అర్పించాలి. జిహ్వ అనగా నాలుక. నాలుకతో దేవుని మనం వేనోళ్ళ పొగడాలి. దేవా, నువ్వెంత గొప్ప దేవుడవయ్యా, నీవు నా కొరకు నీ ప్రియ కుమారుణ్ణి పంపించావా, ఆ మహావైభవాన్ని వదులుకొని ఈ లోకానికి అతన్ని మానవ రూపంలో పంపించావని మనము మన నాలుక ద్వారా దేవునికి స్తుతి ఆరాధన చెల్లించాలి. అలా చెల్లించే బిడ్డలంగా దేవుడు మనం మార్చుకున్నందుకే వందనాలు. వేకువజాములో మనం దేవుణ్ణి స్తుతిస్తూ, కీర్తిస్తూ ఆరాధిస్తున్నాం. ఉదయకాలం ఒక చిన్న కీర్తన పాడాం, ఇప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. దేవా, నువ్వెంత గొప్ప దేవుడవని. కనుక ఇప్పుడు మనము దేవునికి స్తుతి చెల్లించి ఆయనకు ప్రార్థన చేద్దాం. రండి, ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడవు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు నీ నామము స్తుతి నొందదగినది ప్రభువా. నీ ఒక్కడవే గొప్ప దేవుడవు. ఈ లోకాన్ని సర్వాన్ని సృష్టించావు. అందులో మాకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చావు. మా కొరకు రక్షణ సిద్ధపాటు చేశావు. జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో మమ్మల్ని ఎరిగి ఉన్నావు. అందుని బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీవు ఆత్మ గనక నిన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని నీవు తెలియజేసిన మాటలను బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.